Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు వేలూరు రవికిరణ్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ నెల 10వ తారీఖు అక్షయ తృతీయ రాబోతుంది. సో అక్షయ తృతీయ అంటే అందరూ బంగారం కొనుక్కోవడమే అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఆ రోజు ప్రత్యేకత గురించి చెప్పండి. ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది, ఎలా వినియోగించుకుంటే మంచిది రోజుని?
మామూలుగానే వైశాఖ మాసంలో వచ్చే శుద్ధ తదియను అక్షయ తృతీయ అంటారు. ఆ తదియ తిథి ఈ నెల 10వ తారీఖున మనకి వచ్చింది. ఆ 10వ తారీఖు రోహిణి నక్షత్రంతో వచ్చింది. రోహిణి అంటే చంద్ర నక్షత్రం. అందువల్ల చంద్ర నక్షత్రంతో రావడం వల్ల విశేషమైనటువంటి యోగాలు అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే చంద్రబలం అది వస్తుందన్నమాట. చంద్రబలం. ఇంకా విశేషంగా చెప్పాలనుకుంటే ఈ యొక్క అక్షయ తృతీయ నాడు విశేషముగా బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు అందరూ కూడా.
అవును,
ప్రమాణం మనకేం చెప్పిందంటే అక్షయ కొనాలి అని శాస్త్రంలో రాయల.
బంగారం ఖచ్చితంగా కొనాలంటారా గురుగారు? లేదు.
అక్షయ తృతీయ నాడు విశేషముగా దాన ధర్మాలు చేయమన్నారు. ఎందువల్ల అంటే వైశాఖ మాసము మాధవ ప్రీతికరం, వసంత మాధవుడు అంటారు. అంటే వసంత ఋతువులో వైశాఖ మాసంలో మాధవుడికి ప్రీతికరంగా పూజార్చన చేసుకోవాలి. అంటే అక్షయ తృతీయ నాడు విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. ఆ విష్ణుమూర్తికి ఆరాధన చేసి విష్ణు అష్టోత్తరంతో ఓం నమో నారాయణాయ అనే నామాన్ని 108 సార్లు పారాయణ చేసి విశేషంగా విష్ణు అష్టోత్తరంతో తులసి సమర్పించి, తులసిమాల సమర్పించి విష్ణుమూర్తి ఆరాధన చేసి విశేషమైన దాన ధర్మాలు చేయమన్నారు.
ఓకే.
అందులో భాగంగానే బంగారం దానం చేయమన్నారు. 1 గ్రాము బంగారం అయినా బ్రాహ్మడికి దానం చేస్తే, ఎందుకంటే బంగారం దానం చాలా గొప్పది. అన్ని దానాల్లో విశేషమైన దానం బంగారమే.
ఓకే.
ఎందువల్ల స్వర్ణం పవిత్రమములం, బంగారానికి ఉన్న పవిత్ర దేనికి లేదు. స్వర్ణం పాప ప్రణాశనం, పాప నివృత్తి కావాలంటే బంగారం దానం చేయాలి. అంటే మానవుడు అనేక పాపాలు చేస్తూ ఉంటాడు కాబట్టి విశేషమైన తిథి నాడు యొక్క బంగారాన్ని దానం చేస్తే, 1 గ్రాము బంగారం అయినా దానం చేస్తే ఆ యొక్క దోషం తొలగిపోతుంది. పాప పరిహారం. ఎందుకంటే పాపం చేసిన పరిహారం పోవాలంటే ఆ బంగారం దానం చేయడం విశేషం అన్నమాట. అట్లా ఆ అక్షయ తృతీయ నాడు బంగారం దానం చేయటము. అట్లాగే ఈ యొక్క వైశాఖ మాసము రోహిణి కార్తె, రోహిణి నక్షత్రం ఆ రోజే. ఆ రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రోజున విశేషంగా ఉదకుంభ దానం. ఉదకుంభం అంటే ఒక కుండ అలాంటి దాంట్లో విశేషమైనటువంటి జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం ఇవన్నీ కొద్ది కొద్దిగా తగు మాత్రలో వేసి ఒక చిన్న కుండలో బ్రాహ్మడికి దాంతో ఆ కుండని దానం ఇవ్వటం విశేషం.
హ్మ్.
అంటే ప్రతిరోజు కూడా కుండలో నీళ్ళు, చల్లటి నీళ్ళు తాగండి అని చెప్పేసి ఇచ్చినట్టుగా కూడా ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
అలాగే ఒక పాత్ర ఉదకుంభం అంటే రాగి పాత్రలో నీళ్లు పోసి ఈ ద్రవ్యాలు అవన్నీ ఇవ్వటం ఒక విశేషం దాన ధర్మాలు.
హ్మ్.
అట్లాగే ఈ ఎండ తాపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వైశాఖ మాసం ఛత్రదానం చేయటం, గొడుగు దానం చేయటం విశేషం.
హ్మ్.
అట్లాగే పాదుకలు, పాదాలకు వేసుకునే పాదుకలు ఉంటాయి కదా, అటువంటివన్నీ కూడా పాదుకా దానం చేయడం విశేషం.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ పాదుకా దానము, ఈ ఛత్రదానం ఇవన్నీ కూడా ఎండ తాపం నుంచి నివృత్తి అవుతూ ఉంటుందండి.
అవును. హ్మ్.
అలాగే పల్చని వస్త్రం, అంటే ఎక్కువగా వస్త్రాలు అవన్నీ కూడా వేసుకుంటూ ఉన్న పల్చని వస్త్రాన్ని దానం చేయడం విశేషం.
హ్మ్.
ఎందుకంటే చలికాలంలో దుప్పటి లాంటివి, కంబలి లాంటివి దానం చేయడం ఎంత విశేషమో, వేసవకాలంలో పల్చని వస్త్రాన్ని దానం చేయడం అంత విశేషం.
హ్మ్.
అంటే కాటన్ వస్త్రాలు ఉంటాయి కదండి, ఆ తక్కువ అట్లాంటివన్నీ కూడా కాటన్ వస్త్రాలు లాంటివి, కొంచెం వేడి ఉష్ణాన్ని తట్టుకోగల శక్తి ఉండేటువంటి వస్త్రం, అటువంటి వస్త్రాన్ని ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇచ్చాము అంటే దానికి ప్రమాణం కూడా ఏది పడితే దానం ఇవ్వకూడదు, ఉపయోగపడే వస్తువే దానం చేయాలి.
అవును. అవును.
ఈ దానంలో కూడా అదాన దోషేన భవేద్దరిద్రం, దరిద్ర దోషేన కరోతి పాపం, పాపాదవశ్యం నరకం ప్రయాంతి పునర్దరిద్రం పునరేవ పాపి అని చెప్పబడింది. చాలామందికి తెలియని విషయం ఈ విషయం. అంటే ఉపయోగపడని వస్తువు దానం చేస్తే వాళ్ళ దగ్గరున్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది.
ఓహ్!
చూడండి,
అంటే నష్టం ఉంటుంది. ఉపయోగపడలేనిది ఇస్తే.
దానం చేయడం, అయ్యో నేను గురువుగారికి అది ఇచ్చేసాను ఇది ఇచ్చేసాను అంటే పనికిరాని వస్తువు దానం చేయకూడదు.
హ్మ్.
అంటే మనం ఎలాంటి తింటాము? మంచి బియ్యం తింటాం, భగవంతుడికి అలాంటిదే ఇవ్వాలి.
మంచిది. అవును. హ్మ్.
అంటే భగవంతుడికి దేవుడికే కదా ఆయన చూస్తాడా అని చిరిగిపోయి నోట్లు వేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ జీవితం కూడా చిరుగుతూ ఉంటుంది మెల్లగా.
హ్మ్. <chuckles> హ్మ్. అలాగే దానం కూడా మంచిగా దానం చేయాలి.
చిరిగిపోయిన నోట్లు వేయటము, దానం కూడా మంచి వస్తువు.
హ్మ్.
తినే బియ్యం మంచి బియ్యం, మనం 65 రూపాయలు 70 రూపాయలు బియ్యం కొనుక్కుని మనం ఇంట్లో తింటూ, ఆ బ్రాహ్మడికి దేవుడికి ఇచ్చేసరికి 15 రూపాయలు 20 రూపాయలు రేషన్ బియ్యం ఇలాంటివి చూస్తూ ఉంటారు.
హ్మ్.
అట్లా చేయకూడదు. నిజంగా వాడికి శక్తి లేదు, ఓపిక లేదు, నాకు ఇదే అంటే చేయొచ్చు.
అవకాశం ఉంటుండగా మాత్రం.
అవకాశం ఉన్నంత వరకు తినేది దానం చేయాలి.
హ్మ్.
తినే వస్తువు దానం చేశారనుకో ఖచ్చితంగా ఇంట్లో తింటారు బ్రాహ్మడు దానం. ఒకవేళ పనికిరాని వస్తువు దానం చేశాడనుకో ఏం చేస్తారు? పక్కన పడేస్తారు.
అవును.
దానివల్ల ఉపయోగం ఏముంటుంది? దానం ఉపయోగించుకుంటేనే పవర్. ఇప్పుడు గొడుగు ఇచ్చారు, మంచి గొడుగు ఇచ్చారు అనుకోండి, అది చూడంగానే, ఆ గొడుగు చూడంగానే భలే ఉంది గొడుగు, మనం వాడుకోవాలి ఇంట్లో అనిపించాలి.
హ్మ్. అవును.
ఏదో పక్కన పడేసే గొడుగులు బోల్డ్ ఉంటాయి, అవి తీసుకొచ్చి పక్కన పడేస్తే ఉపయోగం ఏముంటుంది? అందువల్ల ఆ గొడుగు మంచిది ఇవ్వాలి, వేసుకునే చెప్పులు మంచివి ఇవ్వాలి పాదుకా దానం ఇచ్చేటప్పుడు. అలాగే కట్టుకునే వస్త్రం ఏముంది, మామూలు సింపుల్గా వస్త్రం ఇచ్చేస్తూ ఉంటారు. ఆ పంతులు గారికి వస్త్రం అన్నారు, ఏ వస్త్రం అయితే ఏమైంది, 100 రూపాయల వస్త్రం ఇచ్చేయచ్చు అంటారు. ఆ 100 రూపాయల వస్త్రం తీసుకెళ్ళి పక్కన పడేస్తారు, ఎవరు వాడరు. ఎందుకంటే కట్టుకునే వస్త్రం ఈ రోజులో వస్త్రేణ వపుషా వాచ విద్యయా వినయేనచ. వస్త్రం కట్టే వస్త్రం మంచిదా ఉండాలి, చూడంగానే ఆ లుకింగ్ ఉండాలి. ఓ ఈయన చూడంగానే మంచి బట్టలు వేస్తాడు, ఆ లుకింగ్ ఎలా వస్తుంది? కట్టే వస్త్రాన్ని బట్టి. అందుకని మంచి వస్త్రం ఇవ్వకపోతే కట్టరు. వస్త్రదానం చేసామంటే ఉపయోగం ఉండదు. ఒక రూపాయి ఎక్కువైనా సరే మంచి వస్త్రంగా దానం చేశారు, ఖచ్చితంగా వాడుకుంటాడు. చూస్తూ చూస్తూ మంచి వస్తువు పక్కన పడేయడు ఎవరైనా సరే.
అవును.
అందువల్ల ఇచ్చే వస్త్రాలు కానీ బియ్యము కానీ దాన ధర్మాలు కానీ ఉపయోగపడేదే దానం చేయాలి. ఉపయోగపడని వస్తువు దానం చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండదు, వెళ్ళిపోతుంది.
ఓకే.
అదాన దోషేన భవేద్ దరిద్రం. లక్ష్మీదేవి వెళ్ళిపోతే ఏమవుతుంది?
దరిద్రమే కదా.
దరిద్రమే కదా మరి. దరిద్ర దోషేన కరోతి పాపం. ఎప్పుడైతే దరిద్రం వెళ్ళిపోయిందో తద్వారా పాపం, దాన ధర్మాలు చేయలేడు. పాపాదవశ్యం నరకం ప్రయాణం. దాన ధర్మాలు చేయకపోవడం వల్ల పాపం అలాగే కూడుకుపోతుంది. పాపం మనం చేసిన పాపం అలా ఇంకా ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు.
అవును.
దాన ధర్మాలు చేస్తేనే పాప నివృత్తి. అంటే ధన విమోచన అయితేనే పాప విమోచన. డబ్బు ఖర్చు పెడితేనే పాపం పోతుంది. ఖర్చు పెట్టే వాటికి, ముఖ్యమైన వాటికి చాలామంది విశేషంగా ఖర్చు పెట్టరు. బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చేసరికి బేరాలు ఆడుతూ ఉంటారు. ఏమండి ఒక 1000 రూపాయలు 500 చేయండి అట్లా అంటూ ఉంటారు.
అవును.
మరి అది కరెక్ట్ కాదు కదా. అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి 10,000 రూపాయలు బిల్లు వేస్తే కట్టడం మానేస్తున్నారా? అంటే రోగం పెద్దదైనా పర్వాలేదు. మరి అట్లాగే దేవుడి దగ్గర కూడా బేరాలు ఆడకూడదు. విశేషంగా మనం పూజ చేసుకున్నాం, దానికి తగ్గట్టుగా ఆయన సంతోషంగా వచ్చిన బ్రాహ్మడు ఆనందంగా నవ్వుతూ బయటికి వెళ్ళాడు అనుకోండి, తద్వారా వెంటనే ఆయన ఆశీర్వచనం, బా ఇవాళ నాకు పలానా ఆయన చక్కగా చేశాడు రా, చక్కటి సత్కారం, చక్కటి గౌరవం, ఇట్లా ఉండాలి అన్న ఆలోచన ఆయనలో కలిగిందనుకో, అది దైవానుగ్రహం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును. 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 ఆటోమేటిక్గా. అవును.
అది దైవబలం. వాళ్ళని తిట్టుకున్నారు, బ్రాహ్మడు బయటికి వెళ్ళాడు, చిచ్చి జన్మలో ఇలాంటి కొంపకు వెళ్ళకూడదు, ఇట్లా చేశాడు అని తిట్టుకున్నారు. తద్వారా వాళ్ళకి నాశనం స్టార్టింగ్. అలాగే ఏవో నా దగ్గర ఎప్పుడైతే 10 రూపాయలు తగ్గించాడో భగవంతుడు లక్షల్లో లాస్ చేస్తాడు.
ఖచ్చితంగా. ఎందుకనంటే వాడికి ఏదో అనారోగ్యం రావటం, 10 రూపాయలతో పోయేదానికి ఎక్కువ డబ్బు ఖర్చు అవటం, లేదంటే ఎవరైనా ముంచేయటం వాళ్ళని, అటువంటి వాటిలో పోయినా బాధపడరు. బ్రాహ్మణుడికి ఇచ్చే చోట మాత్రం బాధపడుతూ ఉంటారు. అట్లా కాకుండా చక్కగా వచ్చిన బ్రాహ్మణి సత్కారం, గౌరవ మర్యాదలకు లోటు చేయకుండా బ్రాహ్మణ ఆశీర్వచనంతో వెళ్తే తద్వారా బ్రాహ్మణ ఆశీర్వచనం ద్వారా అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. అందువల్ల విశేషమైన దాన ధర్మాలు, స్వయంపాక దానం, వీటితో పాటుగా చక్కగా స్వయంపాకం, పప్పు, ఉప్పు, కాయగూరలు అవన్నీ కూడా దానంగా ఇస్తే ఆ రోజున బ్రాహ్మడికి భోజనం పెట్టిన ఫలితం, అన్నదానం చేసిన ఫలితం, సువర్ణదానం చేసిన ఫలితం, వస్త్రదానం, పాదుకా దానం, ఉదకుంభ దానం, ఛత్రదానం, ఇవన్నీ విశేషమైన దానాలు. కాబట్టి ఇవన్నీ దానాలు చేసినట్లయితే ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఆ ఇల్లు ఎప్పుడూ అభివృద్ధిలో ఉంటుంది. ఈ దాన ధర్మాలు చేయడం ద్వారా వాళ్ళకి ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు కలిగి సుఖంగా ఉండటం అనేది జరుగుతుంది అన్నమాట.
అక్షయ తృతీయ అంటేనే దాన ధర్మాలు చేయడం ప్రత్యేకత.
అది అవునవును.
ఓకే గురుగారు, నమస్తే.
నమస్కారం.